Kadapa జిల్లా బద్వేల్ మండలం లంకమల్ల అటవీ ప్రాంతంలో లంక మల్లేశ్వర స్వామిని బద్వేల్ నియోజకవర్గ TDP సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి దర్శించుకున్నారు. అనంతరం రితీష్ కుమార్ రెడ్డి ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు. శివరాత్రి సందర్భంగా భక్తుల సౌకర్యార్థం ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డిని రితీష్ కుమార్ రెడ్డి అభినందించారు.
మన తాలూకాలో లంకమల్లేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు మనందరం దేవుడి కోసం అందరు ఇక్కడ ప్రజలు కానీ, ఈ ఊరు వాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడున్న ఉత్సవ కమిటీ సభ్యులు కానీ, చైర్మన్ కానీ ఒక బలమైన సంకల్పం కోరుకోవడం జరిగింది. ఈరోజు ఈ సంకల్పం ఇక్కడున్న ప్రజలు, అధికారులు మరియు ప్రభుత్వం సహకారం ఉంటేనే మనందరం ఈ సంకల్పంని అందరం సాధించుకోగలిగినాం. అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, ప్రజలు అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు కోరుకుంటున్నాం. నేను చెప్తున్నా, ఈరోజు ఈ గుడి అభివృద్ధికి అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నా. మనం గుడి దేవుడు కొలుచుకొని ఇక్కడ బాగుంటే ఈ ప్రాంత ప్రజలు మరియు రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మంచి వర్షాలు రావాలా, సాగునీరు, తాగునీరు అన్ని సమస్యలు తీర్ తీరాలని మరి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.